Hi, good morning, welcome to Anuvardhan vlogs. So ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఇది ఎర్లీ మార్నింగ్ అండి, ఆల్మోస్ట్ 5:45 మాత్రమే అయింది. చూడండి, చక్కగా సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు ఇప్పుడిప్పుడే పైకి. ఎంత బాగుందో కదా సినారియో అంతా. ఉండండి చూపిస్తా. ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గర చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను చూడండి. నా బ్యాక్ సైడ్ అంత కనిపిస్తుందా? అంత గ్రీనరీగా చాలా బాగుంటుంది అసలు. నేను మార్నింగ్స్ లెగుస్తున్నాను అనమాట. ఈ సర్జరీ అయిన తర్వాత ఒక 1 వీక్ నుంచి ఏమవుతుందంటే నాకు మోస్ట్లీ 5:30 కల్లా మెలకు వచ్చేస్తుంది. ఇవాళ అయితే అసలు మరీ దారుణం, 5:15కే మెలకు వచ్చేసింది అనమాట. సో అందుకని లేచాను. సో అది ఒక సైడ్ అనమాట. ఇదిగోండి, ఇది ఇంకొక సైడ్. చాలా బాగుంటుంది వ్యూ అది. సో నేను మార్నింగ్ సెక్షన్ పైకి వచ్చేస్తాను. నేను లెగిస్తే జిమ్మింగ్ టామింగ్ కూడా తీసుకొస్తానమాట. ఇవాళ అయితే తీసుకురాలేదన్నమాట, అవి సపరేట్గా పడుకున్నాయి అందుకని నేను తీసుకురాలేదు. నిన్న యాక్చువల్లీ ఒక చిన్న పెళ్ళికి వెళ్ళాము. మా ఫ్రెండ్ పెళ్ళి అనమాట, 10th classmate తను. నేను మా చెల్లి కలిసి వెళ్ళాము. యాక్చువల్లీ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు వ్లాగ్ షూట్ చేయడానికి, అందుకని నేను చేయలేదు. బట్ సమ్ పిక్చర్స్ అయితే తీసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ కూడా అక్కడ జాయిన్ అయ్యారు. కాకపోతే అవి నేను పోస్ట్ చేస్తానో లేదో నాకైతే అసలు అంత కన్ఫామ్గా నేను చెప్పలేను. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే what I eat in a day. So నాకు సర్జరీ జరిగింది కదా, సో సర్జరీ తర్వాత నేను ఫుడ్ ఎలా తీసుకుంటున్నాను, ఎన్ని ఇంటర్వెల్స్లో తీసుకుంటున్నాను, అసలు ఏం తీసుకుంటున్నాను అనేది ఒకటి చేయాలనుకున్నాను. సో ఇవాళ అదే చేస్తున్నాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అలాగే మీరందరూ ఎలా ఉన్నారు, పాస్ట్ వీడియోస్ ఎలా అనిపించాయి అనేది నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఇక్కడి నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. మన వీడియోస్ మీకు ఎక్కడైనా నచ్చితే, బాగున్నాయి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ కొంచెం సౌండ్ ఎక్కువ పెట్టుకొని వినండి, పక్షుల అరుపులు చాలా బాగా వినిపిస్తాయి.
నా డే అయితే వాటర్తోనే స్టార్ట్ అవుతుందండి. సో మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ చేసేసుకున్నాక నార్మల్ వాటర్ ఒక గ్లాస్ తాగుతాను. సో తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి హాట్ వాటర్ తాగుతాను. ఇందాక కాసేపు ఎండలో కూర్చొని హాట్ వాటర్ అయితే తాగాను. తర్వాత ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుంటాను. ఇదైతే నాకు రోజు కంపల్సరీ. దేవుడికి గ్రాటిట్యూడ్ చూపించడం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ థింగ్ అని నేనైతే బాగా నమ్ముతానన్నమాట. అయితే టామీ గడు చూసారా ఏం చేస్తున్నావు నువ్వు అన్నట్టుగా ఫేస్ ఫీలింగ్ అయితే పెట్టిందనమాట. దానికి నేను ఎక్కడికో వెళ్తున్నానన్న ఫీలింగ్లో ఉంది. సో అందుకే నా వెనకాల వెనకాల తిరుగుతుంది. చూడండి ఎలా ప్యాంపరింగ్ చేయించుకుంటుందో. రోజుకు ఒక్కసారైనా ఇలా చెయ్యకపోతే దానికి ఏంటో తోచదనుకుంటా. అయితే అమ్ముండి తర్వాత టిఫిన్ చేస్తున్నాను. ఈ లోపల తులసి చెట్టుకి నీళ్ళు పోసిరా అంది. సరేనని చెప్పి వాటర్ తులసి చెట్టుకి నీళ్ళు పోయడానికి బయటకు వచ్చాను. అయితే ఇది మా నాయనమ్మ కూడా చేసేవాళ్ళండి. ఆవిడ రోజు 12 లోపులు తులసి చెట్టుకిను సూర్యభగవానుడికి నీళ్ళు వదిలేవాళ్ళు అనమాట. నాకు సూర్యుడికి నీళ్ళు వదలటం అనేది అంత పర్ఫెక్ట్గా తెలియదు. అయితే అందులో కొంచెం వాటర్ ఉన్నాయని అలా సూర్యుడికి కూడా నీళ్ళు వదిలారనమాట. మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేది సూర్యుడు అనే అని అంటారు కదా. సో అలా నీళ్ళు వదలటం కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అది కాకపోతే ప్రాసెస్ ఏంటనేది తెలుసుకొని చేయడం కూడా ఇంకా మంచిది. నేను అది కూడా ప్రాసెస్ తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంతలోకి నేను లోపలికి వచ్చేసరికి అమ్మ ఇడ్లీ అయితే పెట్టేసింది నాకు. నార్మల్గా అయితే నాకు చెప్పింది ఏంటంటే డైలీ 2 ఎగ్ వైట్స్ తీసుకోమన్నారు కంపల్సరీగా. కానీ నేను 2 తీసుకోలేకపోతున్నాను, ఒకటి తీసుకుంటున్నా. అది ఆమ్లెట్ రూపంలో కానీ లేకపోతే ఉడకబెట్టిన ఎగ్ వైట్ ఒకటి తీసుకుంటున్నాను. కాకపోతే ఆ రోజు అంటే నేను ఈ వ్లాగ్ షూట్ చేసిన రోజు అయితే నాకు ట్యూస్డే అనమాట. అందుకని ఆ రోజు నాకు నేను ట్యూస్డే నాన్ వెజ్ అసలు తినను, ఈవెన్ ఎగ్ కూడా తినను. అందుకని చెప్పి ఇంకా ఎగ్ వైట్ స్కిప్ చేసేసి 4 ఇడ్లీ పెట్టుకున్నాను. అందులోకి అమ్మ రోటి పచ్చడి చేసింది. సో ఇంకా 4 ఇడ్లీ అండ్ రోటి పచ్చడి తినేసాను నా టిఫిన్ కింద. నార్మల్గా అయితే ఏంటంటే 3 ఇడ్లీ ప్లస్ ఒక ఎగ్ వైట్ అయితే తీసుకోవాలి. ఇదేమో వచ్చేసి ఈరోజు టిఫిన్ అనమాట. అమ్మ గుంట పొంగనాలు వేసింది. నేను వీర లెవెల్లో తిందామన్నట్టు 6 పెట్టుకున్నాను కానీ అవ్వలేదు, అందులో 4 తిన్నాను. 4 గుంట పొంగనాలు అండ్ టమాటా రోటి పచ్చడి అండ్ ఒక ఎగ్ వైట్ అనమాట. ఎగ్ వైట్ అనేది ఇలా ఉడకపెట్టిన దానిలా కానీ ఆమ్లెట్గా కానీ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో తర్వాత ఏంటంటే నేను మెడికేషన్ మీద ఉన్నాను. చెప్పాను కదా దగ్గు వస్తుందని చూపించుకోవడానికి వెళ్తే పోస్ట్ వైరల్ అని చెప్పారని. సో దానికి మెడిసిన్ అయితే వాడుతున్నాను. ఒక 1 మంత్ ఉందన్నమాట. మార్నింగ్ టిఫిన్ చేశాక ఒకటి అండ్ ఈవినింగ్ డిన్నర్ చేశాక ఒకటి ఆ టాబ్లెట్ అయితే వేసుకోవాలి. అదే కాకుండా మౌత్ ఇన్హేలర్ కూడా ఇచ్చారు. ఒక చిన్న క్యాప్సుల్ ఉంటుందండి. ఆ క్యాప్సుల్ని నేను ఇప్పుడు చూపిస్తున్న ఇన్హేలర్లో పెట్టి నేను ఇన్హేల్ చేయాలన్నమాట. ఇన్హేల్ చేసి ఒక 5 to 8 seconds hold చేసి ఉంచాలి. హోల్డ్ చేసిన తర్వాత బయటకి వదిలేసేసి నేను మౌత్ వాష్ అయితే చేసుకోవాలి. అది మనం మింగకూడదు అనమాట. వాళ్ళు అది క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇదైతే డైలీ స్టార్ట్ ఒక పాస్ట్ 10 డేస్ 2 పూటలా తీసుకున్నాను. అంటే మార్నింగ్ టిఫిన్ చేశాక అండ్ ఈవినింగ్ డిన్నర్ అయిపోయాక పడుకునే ముందు తీసుకుంటున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది కాబట్టి ఈ డేలో వన్సే తీసుకుంటున్నా, ఐదర్ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ తీసుకుంటున్నాను. సో ఇవాళ అయితే మార్నింగ్ తీసుకున్నాను. అది అంత ఇబ్బందికరంగా ఏముండదండి, తీసుకోగలము, నార్మల్గానే ఉంటుంది మెడికేషన్ అనేది. సో ఇదైతే ఏంటంటే ఒక 5 to 8 seconds hold చేసుకొని ఉంచుకోవాలి. సో ఈ మెడికేషన్ అంతా అయిపోయాక నాకు మిగతా పనులు ఏమన్నా ఉంటే చూసుకుంటానన్నమాట. సో నాకైతే ఫుడ్ ఎలా చెప్పారంటే 6 ఇంటర్వెల్స్లో తీసుకోమని చెప్పారు. టిఫిన్ తిన్న 2 అవర్స్కి, ఏదైనా ఒక స్నాక్, తర్వాత 1 అవర్కి లంచ్ అలా తీసుకోమని చెప్పారు. అండ్ అది మాత్రమే కాకుండా మాకు డైటీషియన్ చెప్పింది ఏంటంటే కంపల్సరీ 200 గ్రామ్స్ ఆఫ్ కర్డ్ తీసుకొని దానికి దగ్గర దగ్గర 1 లీటర్ వాటర్ యాడ్ చేసి మజ్జిగలాగా చేసేసుకొని, బాగా పల్సగా మజ్జిగలాగా చేసేసుకొని దాన్ని కూడా వడకట్టుకొని ఆ మజ్జిగని త్రూ అవుట్ the day తీసుకోమన్నారనమాట. సో ఇదేంటంటే గట్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా హీల్ చేస్తుంది అండ్ మన హెల్త్ని ఈ డైజెషన్ని ప్రాపర్గా ఉండేలాగా చూస్తుంది అనమాట. సో నేను మమ్మీ అయితే ఈ మజ్జిగ రోజు తీసుకుంటున్నాము. ఇది కూడా చాలా బాగుందండి, అసలు సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. డైటీషియన్ అయితే అవిసె గింజలు పొడి వేసుకోమన్నారు. ఇంట్లో అవిసె గింజలు ఉన్నాయి కానీ పొడి లేదు, చేయలేదు, చెయ్యాలి. కానీ నేను నార్మల్ మజ్జిగ తీసుకుంటున్నాను, అది కూడా తాగడానికి బాగుంది. కొంచెం నాకు ఈజీగా కూడా అనిపిస్తుంది అనమాట ఈ మజ్జిగ తాగుతున్న దగ్గర నుంచి. నాకు తెలిసి చాలామంది మజ్జిగ ఇలా తీసుకుంటూ ఉండొచ్చు, లేదనుకుంటే గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. చాలా బాగా హీల్ అవుతుంది నిజానికి, నాకే కొంచెం డిఫరెన్స్ అయితే కనిపించింది. సో ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఆల్మోస్ట్ 11:30 అట్లా అయింది. ఎందుకంటే నేను టిఫిన్ చేసేసరికి 8:30 అయింది కదా. సో కంపల్సరీ ఒక ఫ్రూట్ తినాలి త్రూ అవుట్ the day. So అందుకని నేను సీజనల్ ఫ్రూట్గా ఒక మ్యాంగో తీసుకున్నాను. వాళ్ళు ఏంటంటే బంగినపల్లి అవన్నీ తినొద్దని చెప్పారు, రసాలు అయితే తినొచ్చు అని చెప్పారు. చూడండి నేను అక్కడ రసం బాగా వస్తుందని మీకే చూపిస్తున్నాను అనమాట. బాగానే ఉన్నాయండి రసాల కాయలు, పుల్లగా లేవు, అలా అని మరీ తీపిగా కూడా ఏం లేవు, తినగలిగేటట్టే ఉన్నాయి. డాడీ అయితే అయిపోగానే రెగ్యులర్గా తీసుకొస్తున్నారనమాట. నాకైతే మామిడికాయలు అంటే చాలా చాలా ఇష్టం. ఈవెన్ నేను పచ్చి బంగినపల్లి కాయలు కూడా తినేసేదాన్ని, కానీ ఇప్పుడు అలా తినే పొజిషన్ అయితే లేదు, రసాలే తినాలి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసేమో అరౌండ్ 1 o'clock అట్లా అయ్యింది. ఈ అమ్మ కంపల్సరీ 2 కూరలు చేస్తుంది, ఎందుకంటే నేను రైస్ తక్కువ కూరలు ఎక్కువ తినాలన్న ఉద్దేశంతో 2 కూరలు, లేదంటే ఒక కూర ఒక రోటి పచ్చడి కంపల్సరీ చేస్తుంది. ఈరోజైతే బీరకాయ ములక్కాయ పెసరపప్పు చేసింది, అలాగే దోసకాయ టమాటా ములక్కాయ కూర వండింది అనమాట. రెండు చాలా చాలా బాగున్నాయి. ఈ సమ్మర్లో మనకి ఈ గుజ్జు కూరలే బాగుంటాయండి, నోటికి రుచిగా కొంచెం పొట్టలో కూడా బాగున్నట్టు అనిపిస్తుంది. సో అందుకని ఎక్కువ ఇలాంటి కూరలే వండుతుంది. అండ్ మధ్యాహ్నం నాప్ అయితే తీసుకోవట్లేదండి, అసలు తీసుకోవద్దని చెప్పారు. మధ్యాహ్నం పూట పడుకోవడం అంత మంచిది కాదని. నాకు ఎప్పుడైనా బాగా నీరసంగా అనిపిస్తే టిఫిన్ అయిపోయాక టిఫిన్కి మిడ్ మీల్కి మధ్యలో పడుకుంటాను, లేదంటే మిడ్ మీల్ తీసేసుకున్నాక మిడ్ మీల్కి మీల్కి మధ్యలో పడుకుంటాను, కానీ అన్నం తిన్నాకైతే అస్సలు పడుకోవట్లేదు. ఈ ముంజులు అయితే తింటున్నాను ఈవినింగ్. అప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 5 అలా అవుతుందన్నమాట. 5, 5:15, 5 అలా అవుతుంది. సో యాక్చువల్లీ నేనేంటంటే ఓట్స్ను అటుకులు జావ తీసుకుందాం అనుకున్నా, బట్ డాడీ ముంజులు తీసుకొచ్చారు. సో సీజనల్ ఫ్రూట్స్ తింటాం మోస్ట్ ఇంపార్టెంట్ కదా అని చెప్పి ఇంకా ఆ రోజు అయితే జావ స్కిప్ చేసేసాను అనమాట. నేనంట ముంజులు తింటున్నానంట, జిమ్మి కూడా వచ్చి చూస్తున్నాడు. అండ్ అది తిన్నాక కొంచెం గ్యాప్ ఇచ్చేసేసి 7:30కి మా మమ్మీ పుల్కాలు చేసింది. పుల్కా అయితే తినేసాను. 2 పుల్కాస్ తినొచ్చు అని చెప్పారు నాకు. సో అందుకని 2 పుల్కాస్ విత్ పొద్దున అమ్మ చేసిన బీరకాయ పెసరపప్పు కూర ఉంది కదా, సో దాంతో తినేసాను అనమాట. అయితే మొన్న వీడియోలో నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. అదేంటంటే డ్రై ఫ్రూట్స్ గురించి నేను చెప్పలేదు. యాక్చువల్లీ డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోకూడదండి చాలా వరకు. అంటే ఇప్పుడు ఈ డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే తీసుకోకూడదు. అవి కూడా ఏంటంటే చాలా లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకోవాలన్నమాట. ఒకవేళ నానబెట్టుకొని తింటాలు రెగ్యులర్గా ఇలాంటివన్నీ చేయడం అంత మంచిది కాదని చెప్పారు. ఎప్పుడైనా 10 డేస్కి ఒకసారి ఏదైనా స్వీట్ చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని తినమని చెప్పారు. నేను అది చెప్పడం అయితే మర్చిపోయాను. సో ఆహాలో సమ్ my dear దొంగ మూవీ వస్తే ఇంకా అది చూస్తా నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఇదే అండి నేను సర్జరీ తర్వాత ఫాలో అవుతున్న నా ఏంటి ఫుడ్ రొటీన్. ఇలా తింటున్నాను అనమాట. లిమిటెడ్ పోర్షన్స్లో మల్టిపుల్ టైమ్స్ అయితే తింటున్నాను. ఇంకా డిన్నర్ అయిపోయాక ఈ టామీ గడు నువ్వు నాతో ఆడతావా లేదా అన్నట్టు ఒక హాఫ్ అన్ అవర్ ఆడాడు. ఇంకా ఆడేసిన తర్వాత కాసేపు పైన వాకింగ్ చేసేసి వచ్చి పడుకున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.
సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. మామిడికాయలు ముంజులు సీజన్ కూడా స్టార్ట్ అయింది. మీలో ఎంతమందికి మామిడికాయలు ముంజులు అంటే ఇష్టం, తినడం స్టార్ట్ చేశారనేది నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. So bye bye, take care, stay healthy, positive and be happy forever.